హాయ్, హలో, నమస్తే, welcome to news Adda. ఇప్పుడు ప్రస్తుతం నేను తెలంగాణలో ఎంతో ప్రసిద్ధి చెందిన మెదక్ జిల్లాలో ఉన్న ఏడుపాయల వనదేవి దుర్గాదేవి ఆలయంలో ఉన్నాము. మరి ఇక్కడ చాలామంది భక్తులైతే మనకి తండోపతండాలుగా తరలి రావడం జరుగుతుంది. అందులోనూ ఇవాళ సండే, సో చాలామంది ఉన్నారు. అసలు ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి, దీని ప్రత్యేకత ఏంటి అనేది ఇక్కడికి వచ్చే వాళ్ళందరినీ ప్లస్ లోపల ఉండే వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం రండి.
ఇప్పుడు మనతో ఇంకొకరు ఉన్నారు, వారిని కూడా ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకం గురించి అడిగి తెలుసుకుందాము. నమస్కారం అమ్మా.
నమస్తే, మేము చింతల్ కుత్బుల్లాపూర్ నుంచి వచ్చినాము.
ఓకే.
పది సంవత్సరాల నుంచి వస్తున్నాము. చాలా ఫేమస్ టెంపుల్.
ఓకే.
కానీ ఈరోజు రష్ చాలా ఉంది, దర్శనానికి చాలా టైం పట్టింది.
ఓకే.
ఎప్పుడు వచ్చినా మేము డైరెక్ట్ దర్శనానికి పోతాము. చాలా ఫేమస్ టెంపుల్, చాలా మాకు నమ్మకం అన్నట్టు.
ఎలా అండి, ఆదివారమే రష్ ఎక్కువ ఉంటుందా లేదంటే రిమైనింగ్?
సండేనే, ఓన్లీ సండే ఉంటుంది. శివరాత్రికి పెద్ద జాతర అవుతుంది.
అంటే ఇక్కడ ఉన్న అమ్మవారి గురించి ప్రత్యేకం ఏంటండి?
ప్రత్యేకం అంటే మనం అనుకున్నది అవుతుంది కంపల్సరీ.
ఓకే.
ఒడి బియ్యాలు కానీ, బోనాలు కానీ, యాటలు కానీ ఇక్కడ వచ్చి అమ్మవారికి మొక్కుకొని బోనాలు చేసుకొని చెట్ల కింద కూర్చొని వన భోజనాల లాగా అట్లా ఎంజాయ్మెంట్ ఉంటుంది, బాగుంటుంది. అమ్మవారు చాలా ఫేమస్.
అంటే ఈ టెంపుల్ది క్లియర్ హిస్టరీ మీకు తెలుసా అండి?
క్లియరింగ్స్ అంటే
అంటే ఎలా స్థాపించారు, దీని వెనుక చరిత్ర ఏంటి?
అప్పటి నుంచి మేము చరిత్ర తెలియదండి. మేము టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాము, మొక్కేసి వెళ్తున్నాం.
ఎన్నిసార్లు అండి మీరు ఇప్పుడు ఇప్పుడు రావడం ఇక్కడికి?
మేము టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాం, పది సంవత్సరాల నుంచి వస్తున్నాం.
ఓకే. ఓకే, దర్శనం మంచి జరిగిందండి?
మంచి జరిగింది చాలా.
ఓకే, thank you అండి. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈ గుడి విశిష్టత ఏంటి చెప్తారా?
ఇక్కడ ఆ, దుర్గామాత అనేది పవర్ఫుల్ టెంపుల్. వనదుర్గామాత అనేది తెలంగాణలో తెలంగాణలో ఇప్పుడు సమ్మక్క సారక్క ఎట్లనో దానికి ద- దగ్గరలో అంటే సమ్మక్క సారక్క ఆల్మోస్ట్ ఏంటంటే మన కొన్ని మూడు నాలుగు స్టేట్లలో వన వనదుర్గమాత ఏడుపాయల అనే దుర్గమాత అనేది ఇక్కడ బాగా ప నమ్మకం తగ్గిన మాత. ఆ మాతను ఎవరు నమ్ముకున్నా మంచి జరుగుతుంది అనేది ప్రజల నమ్మకము. హైదరాబాద్ నుంచి చాలామంది, హైదరాబాద్ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా, ఇటు మహారాష్ట్ర నుంచి కానీ కర్ణాటక నుంచి కానీ చాలామంది భక్తులు వచ్చిపోతుంటారు.
మీరు రెగ్యులర్గా వస్తారా సార్?
మేము మంత్లీ వన్ టైం అన్నా వస్తాం, మన నెలకు ఒకసారైనా వస్తాం.
ఓకే.
మాది ఇక్కడ, నా పేరు శ్రీనివాస్ రెడ్డి, ఇక్కడ మాది ఎల్లారెడ్డి, కామారెడ్డి డిస్టిక్ ప్రజెంటు.
ఓకే.
అందరు హైదరాబాద్ నుంచి చాలామంది భక్తులు వస్తారు. ఆదివారం కానీ శివరాత్రికి మహా ఉత్సవం అయితే తెలంగాణలో శివరాత్రికి మహా ఉత్సవం జరిగే టెంపుల్ అని అంటే మన ఏడుపాయల దుర్గామాత వనదుర్గామాత టెంపులే ప్రత్యేకత తెలంగాణలో.
మనతో ఫ్యామిలీ ఉన్నారండి, వాళ్ళని కూడా ఈ టెంపుల్ ప్రత్యేక గురించి అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే మేడం.
ఆ, దర్శనం మంచిగా జరిగిందండి?
ఆ! దర్శనంకి వెళ్తున్నాం ఇప్పుడు.
ఓకే, అంటే మీరు ఫస్ట్ టైం వస్తున్నారా, ఇది వరకు కూడా వచ్చారా?
ఫస్ట్ టైమ్ వస్తున్నాం మేడం.
ఓకే, అంటే ఇప్పుడు ఈ టెంపుల్ గురించి మీకు ప్రత్యేక గొప్ప చరిత్ర ఉంది అంటున్నారు, మరి మీకు ఏమైనా తెలుసా అండి టెంపుల్ గురించి?
అంటే గొప్ప చరిత్ర అంటే హిస్టరీ లాంటిది అంటే కొంచెం తెలీదు. మామూలుగా ఎట్లా అంటే చాలా పవర్‌ఫుల్ అమ్మవారు అని కోరుకున్న కోరికలని ఎక్కువ నెరవేరుతాయని విన్నాం.
ఓకే, అంటే మీరు ఇప్పుడు కోరిక కోరుకున్న కోరికలు ఇప్పటివరకు ఏమైనా నెరవేరాయా?
అన్ ఆ! నెరవేరినాయి మేడం. అందుకని ఇక మామూలుగా మొక్కేసి వెళ్ళినాం కాబట్టి కోరికలు నెరవేరినాయని మొక్కు తీర్చుకోవడానికి వచ్చినాం.
ఓకే, అంటే ఎవ్రీ ఇయర్ ఫ్యామిలీతో వస్తారండి?
ఆ! ఫ్యామిలీతోనే వచ్చినాం.
ఓకే
అంటే మొన్నటి వరకు వరదలు అమ్మవారు మునిగిపోయిండే కదా!
ఓకే
అంటే అప్పుడు కూడా అమ్మవారి ముఖం వరకంటే ముక్కు పుడక వరకే వాటర్ వచ్చినాయంట.
ఓకే
అంటే అమ్మవారంతా మునిగిపోలేదు, అంత ప్రత్యేకమైందని విన్నాం.
ఓకే. అంటే ఇక్కడ చాలా స్వయంభుగా వెలిశారు, కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయని చాలా మంది విశ్వా విశ్వాసంగా వస్తున్నారు ఇక్కడ. మరి మీరు అంటే ఇప్పటివరకు ఎలాంటి కోరికలు కోరారు, ఎలాంటి కోరికలు ఇక్కడ నెరవేరే అవకాశం ఉంది?
స్టడీ పరంగా గానీ, అంటే మ్యారేజ్ పరంగా గానీ, జాబ్స్ పరంగా గానీ, ఇంటి విషయాలు ఏదైనా పర్సనల్ అయినా ఏదైనా అంటే మామూలుగా అందరికీ కోరుకున్న విధంగా అయితే చాలా మంచిగా జరిగిందంట. పాజిటివే ఎక్కువ వినిపించింది.
ఓకే
సో, మా నమ్మకం కూడా అదే మేడం.
మాకు కూడా మంచి కలిగింది, మాకు మంచి కలిగింది.
ఓకే
ప్రతి సంవత్సరం మేము కూడా చేసుకుంటున్నాం పండుగలు, అమ్మవారికి దర్శనం చేసుకుంటాం. కావాల్సింది ఏదో మాకు కలిగిన దాంట్లో మేము చేసుకుంటున్నాం.
ఓకే
అయితే ఇక్కడ చరిత్ర ఏంటంటే ఇది మహాభారతానికి సంబంధించిన కథ. ఇక్కడ పరీక్షిత్తు మన్మడు జన్మేజయుడు అప్పుడు ఇక్కడ యాగం చేసిండు.
ఓకే
యాగం చేసినప్పుడు సర్పాలు అయి ఉండే, శివుని కోసం తపస్సు చేసినప్పుడు గంగ ఇక్కడ పడ్డది. అప్పుడు ఏడు పాయలు అయింది. సో ఈ పేరు, ఈ Edupayala పేరు ఆ విధంగా వచ్చిందనమాట.
మనం ఇంకొకరిని కూడా ఇప్పుడు ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకం గురించి అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
చెప్పు. అమ్మవారి టెంపుల్ ఏం కోరిన కోరికలు కూడా అది ఇక్కడ ఏదైనా మొక్కు ఉన్నా మంచిగా అయితే అమ్మవారికి రోజు దర్శనం చేసుకుంటాం మేమైతే.
ఇక్కడ మహాశివరాత్రి రోజు ఏడుపాయల జాతర జరుగుతుందని
ఫుల్ మంది, ఒక రెండు మూడు లక్షల మంది వస్తారు రెండు మూడు రోజులు.
అంటే ఆ జాతర ఎలా జరుగుతుంది కొంచెం వివరించండి.
ఫుల్ జరుగుతుంది ఇక్కడ. ఒక పొద్దులు చేస్తారు ఒకరోజు, తెల్లారి బండ్లు తిరుగుతాయి, ఇంకా తెల్లారి రథం తిరుగుతుంది రాత్రికి, బాగా చేస్తారు, ఫుల్ ఉంటుంది రాదు మంది.
ఓకే ఓకే ఓకే. అమ్మవారి గురించి ఏదైనా విశ్లేషిస్తారా?
అమ్మవారి వనదుర్గ భవానికి మంచి మంచిది, అవి మోరేడు మొక్కలు తిరుగుతాయి అంతేగా.
Thank you sir. మనతో పాటు ఇంకొకరు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్కారం, నా పేరు దుర్గాప్రసాద్ అండి.
ఓకే.
మేము గత నలభై సంవత్సరాల నుంచి వస్తాం మేము ఇక్కడ.
ఓకే.
నా పేరు దుర్గాప్రసాద్, అమ్మవారి పేరే పెట్టారు. మా నాన్న మగ ఎవరైతే ఇంటికి మగ పిల్లవాళ్ళు పుడతారో దుర్గాప్రసాద్ అని నా పేరు పెట్టారు.
ఓకే.
మేము గత ముప్పై ఐదేళ్ళ నుంచి ఇక్కడికి వస్తాం. అమ్మవారి దర్శనం ప్రతి సంవత్సరం మేము జరుపుకుంటాము.
అయితే మీకు ఈ టెంపుల్ గురించి బా చాలా బాగా తెలుసని నేను అను
అంటే మా నాన్న వాళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచి వస్తారు ఇక్కడ.
ఓకే.
అయితే ప్రతి శివరాత్రి రోజు జాతర జరుగుతుంది తెల్లారి ఇక్కడ.
ఓకే.
సో ఆ జాతరకు మా నాన్న వాళ్ళు, మా నాన్న చిన్నగా ఉన్నప్పటి నుంచి అందరూ ఇక్కడికి వచ్చేవాళ్ళు.
ఓకే.
సో మా నాన్నకు మా నాన్న ముగ్గురు ఫ్రెండ్స్, వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్కి కూడా కొడుకులు పుడితే అమ్మవారి పేరు పెట్టారు దుర్గాప్రసాద్ అని.
Okay.
So నాది మాకు కజిన్, అంటే కజిన్ కాదు, మా చిన్నప్పటి నాన్న వాళ్ళ దోస్తులు.
Okay.
So మా నా మా నాన్నమ్మ వాళ్ళు, మా బాబాయిలు వీళ్ళందరూ శివరాత్రి తెల్లారి ఇక్కడ వచ్చి జాతరగా స్పెండ్ చేసి ఒక టూ త్రీ డేస్ ఇక్కడ స్పెండ్ చేసి వెళ్ళేవాళ్ళు.
Okay.
So నా కొడుకు పుట్టెంటుకలు కూడా నేను ఇక్కడనే, అమ్మవారి దయ వల్ల నా కొడుకు పుట్టాడు.
Okay.
So నా కొడుకు పేరు సూర్యాన్. సో అమ్మవారి ఎప్పుడు ఆశీర్వాదాలుతో మా ఇల్లు ఎప్పుడు మంచిగా ఉండదు. అట్లా
అమ్మవారి ఆశీర్వాదం వల్ల మీరందరూ చాలా బాగున్నారు.
చాలా బాగున్నాం. అమ్మవారి దీవెనలు ఇప్పుడు కాదు, నాకు ఒక thirty seven years.
ఓకే.
So thirty seven years back మా పెద్దక్క ఫార్టీ ఇయర్స్, ఆమె కూడా పుట్టెంటుకలు మేము ఇక్కడనే తీసాం.
ఓకే. అంటే ఇక్కడ అమ్మవారికి చాలా గొప్ప చరిత్ర ఉందని అందరూ అంటున్నారు.
ఉంది, చాలా ఉంది. కానీ నాకు తెలిసిన మట్టుకైతే మా నాన్న వాళ్ళకి మా అమ్మ వాళ్ళకి చాలా తెలుసు అన్నట్టు.
ఓకే. అంటే మీకేం తెలుసు అది చెప్తారా మాకు?
నాకు తెలిసిందంటే నేను నా పెళ్ళైనాక నేను మొక్కునే అన్నీ నాకు తీరినాయి.
ఓకే.
నాకు కొడుకు కూడా పుట్టిండు నేను అనుకున్నట్టు మా అమ్మవారి దయ వల్ల ఇక్కడ నేను వచ్చి అమ్మవారికి పుట్టెంటుకలు తీయడం జరిగింది మా కొడుకుకి.
ఓకే.
సో చాలా పెద్ద చరిత్ర ఉంది అమ్మవారికి, చాలా తక్కువ మందికి తెలుసు.
ఓకే.
తెలిసిన వాళ్ళు ఏంటంటే ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా వల్ల చూడనీకి వస్తారు, కానీ చాలా చరిత్ర ఉంది అమ్మవారికి.
ఓకే.
చాలా అంటే చాలా చరిత్ర ఉంది. కానీ తెలుసుకుంటే తెలుసుకుంటే చాలా మంది వస్తారు ఇక్కడికి.
ఓకే. ఓకే. కోరిన కోరికలు నెరవేరుతాయి అని అంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్. కానీ అది మనిషి నమ్మాలి అంతే, ఎవరో చెప్తే కాదు, మన మనసు పూర్తిగా వచ్చి మనం చేసుకుంటే ఏదైనా మన మనశ్శాంతితోనే అవుతుంది అంతే. దానికి అన్నట్టు ఓపిక ఉండాలి అంతే. ఓపికతో పని చేసుకుంటూ పోతే అన్నీ కరెక్ట్ అవుతుంది మేడం. అమ్మవారికి బోనం సమర్పించి మొక్కుకుంటే ఎవ్రీథింగ్ సక్సెస్ అవుతుంది. అంటే నేను ఇప్పుడు చెప్తలేను, నేను ఫార్టీ ఇయర్స్ నుంచి, నేను నా పుట్టినప్పటి నుంచి ఇక్కడికి వస్తారు కాబట్టి, నేను రాకముందు మా చిన్న మా పెద్దక్క నుంచి ఇక్కడికి మేము రావడం జరిగింది. సో అదే అమ్మవారి ఆశీస్సులు అంతే.
ఇక్కడ ఏడుపాయ నదిలో చా చాలా మంది స్నానం చేస్తున్నారు.
అవునండి.
సో వాటర్ గురించి ఏమైనా చెప్తారా? నీళ్ళ గురించి?
అంటే ఏడు పాయలు అంటే బ్యాక్ సైడ్కి ఫోర్ వస్తాయి, ఫ్రంట్కి త్రీ మేడం. మొత్తం ఏడు ద్వారాల నుంచి అవి వాటర్ అనేటివి ఒక దగ్గర కలుస్తాయి మేడం.
ఓకే.
సో దాని గురించి నాకు తెలుసు మేడం అంతా.
సరే అండి, మనతో ఇంకొకరు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఆ, దర్శనం అయ్యిందా సార్ మీకు?
లేదమ్మా, ఇప్పుడే వచ్చాము, వెళ్తున్నాం ఇంక దర్శనానికి.
ఓకే, ఇలా సార్ ఫస్ట్ టైం వచ్చారా, ఇన్- ఇంత ముందు కూడా వచ్చారా?
లేదమ్మా, ఇప్పుడే ఫస్ట్ టైం.
ఆహా, ఓకే. అంటే ఈ గుడి ఇక్కడ ఉందని మీకు ఎలా తెలిసింది?
అంటే ఎప్పటి నుంచో తెలుసు, కాకపోతే కుదరలేదు, ఇప్పుడే వచ్చాము ఇప్పుడు.
మనతో పాటు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాము. హలో, నీ పేరేంటి?
హలో. అనుశ్రీ.
ఓకే, ఏ క్లాస్ చదువుతున్నావు?
Fifth class.
Okay, అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చావు కదా, ఎలా అనిపించింది?
మంచిగానే అనిపించింది.
ఆ, ఎన్నిసార్లు వస్తున్నావు ఇక్కడికి? అంటే రెగ్యులర్గా వస్తావా, లేదు అంటే ఫస్ట్ టైం వస్తున్నావా?
First time.
First time వస్తున్నావా? దర్శనం అయితే మంచిగా అనిపిస్తుందా?
అనిపిస్తుంది.
ఓకే, మళ్ళీ రావాలనిపిస్తుందా?
అనిపిస్తుంది.
Okay, thank you. మనతో పాటు ఇంకొకరు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇక్కడున్న టెంపుల్ ప్రత్యేకం గురించి చెప్పండి.
పురాతనమైన టెంపుల్ నవదుర్గామాత అంటే పాల చాలా ఫేమస్ గల టెంపుల్, చాలా భక్తి గల టెంపుల్.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
అమ్మవారి దయ బాగా ఉంటుంది.
ఉమ్.
కాకపోతే ఇక్కడ అభివృద్ధి జరగటం లేదు.
ఉమ్.
అక్కడ లోపల ఉన్న వాళ్ళు అందరూ కుమ్మకాయి కంకణాలు అమ్ము అమ్ముకోవడము, నిమ్మకాయలు అమ్ముకోవడము, వాళ్ళే స్వార్థాన్ని తీసుకోవడము, అవి మన అమ్మవారికి ఆ డబ్బులు చెందితే ఇంకా అభివృద్ధి జరుగుతుందని మా యొక్క కోరిక.
ఉమ్. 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 అంటే ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ జరగాలని కోరుకుంటున్నారు, అలాగే ఎలాంటి ఫెసిలిటీస్ లేవు ఇక్కడ?
ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో అలాంటి ఫెసిలిటీస్ జరగాలని కోరుకుంటున్నాను.
ఆహా, ఓకే. అంటే ఇప్పుడు అమ్- ఆ, చ- గుడి గురించి ఏమైనా చరిత్ర తెలిసి చెప్పండి.
పురాతనమైంది ఏంటంటే నేను చిన్నోడిని, నా చిన్నతనం నుంచి అప్పటి నుంచే ఉంది.
అంటే మీరు రెగ్యులర్గా వస్తారా ఇక్కడికి?
వస్తాను సిక్స్ మంత్స్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి, ఎప్పుడు వీలైతే అప్పుడు వస్తాను.
ఉమ్. ఉమ్.
ఈ పాపన్నపేట మండలం కిందకి వస్తుంది.
ఉమ్.
మాది మెదక్ విలేజ్ పక్కకు, మాది మెదక్ మండలు.
ఉమ్. ఉమ్. ఇప్పటి వరకు కోరిక కోరిన కోరికలు అన్నీ నెరవేరాయండి?
నెరవేరుతాయమ్మా, నెరవేరుతాయి.
ఉహు.
అందు గురించి చాలామంది భక్తులు వస్తారు, చాలా పండగలు చేస్తుంటారు, బోనాలు తీస్తుంటారు, అమ్మవారికి ఓడిబియ్యాలు పోస్తుంటారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు అనుకున్న కోరికల ప్రకారం వాళ్ళు చేసుకుంటారు, మొక్కున్న ప్రకారం మొక్కులు చెల్లించుకుంటారు.
ఉహు. ఆదివారం రోజు చాలా రద్దీగా ఉందంటున్నారు కదా, అంటే వ- రద్దీగా ఉన్నప్పుడు భక్తులు ఎలా అమ్మవారిని బోనం సమర్పించుకుంటారు? అంటే కోరికల మేరకు సరం- సమర్పించుకుంటారా, లేదంటే నార్మల్గా కూడా ఆ, బోనాలను సమర్పించుకుంటారా?
అంటే ఆదివారం ప్రత్యేకంగా కానీ వాళ్ళ ఒక నమ్మకం, ఆ నమ్మకాన్ని బట్టి చాలా కొంచెం రద్దీ ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఉహు.
ఇక తదితర వారాలు అయితే ఏమో ఇక వాళ్ళ వీలైన తీరే వాళ్ళు టైం బట్టి అడ్జస్ట్గా పండుగలు చేసుకుంటారు.
ఉహు.
అమ్మవారు మాత్రం రోజు కంపల్సరీ పండుగలు అవుతుంటాయి, బోనాలు అవుతుంటాయి, ప్రత్యేకంగా పూజలు అవుతుంటాయి.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఇక్కడ అభివృద్ధి జరగడం లేదు సరిగ్గా.
ఉహు. అంటే అబ్- ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారు, అది కొంచెం తెలియపరచండి.
అంటే ప్రజలకు ఇప్పుడు స్నానాలకు కానీ పోయే పోయేటప్పుడు సక్రమంగా పద్ధతి లైన్ క్యూ లేకపోవడము,
ఓకే. ఇప్పుడు ఇక్కడ స్నానాలకి వసతులు లేవంటారా?
స్నానాలకు వసతులు లేవు సరిగా, ఉన్నాయి కానీ అవి జారితే కింద పడిపోతే మళ్ళీ ఎక్కడానికి
ఓకే. ఉమ్. ఓకే.
మనిషి అవైలబుల్గా ఉండడానికి సేఫ్ అవ్వడానికి లేవు.
ఓకే.
మళ్ళీ రోడ్లు ఉన్నాయి కానీ చేస్తున్నారు, కానీ పూర్తి ఇంకా మంచిగా కావాలని కోరుకుంటున్నాను నేను.
ఓకే, ఇంకేమైనా తె- చెప్తారా గుడి గురించి మీరు?
ఇంకా గుడి గురించి అంటే పురా పురాతనమైందమ్మా, చాలా ఏళ్ళ కిందది పురాతనమైన గుడి. అమ్మవారు చాలా దయగలది, భక్తి గలది, చాలా కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. చాలామంది ఇక్కడికి వస్తుంటారు, ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు. సిటీ నుంచి, హైదరాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి, వేరే ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు.
Thank you అండి, thank you so much.
Thank you, thank you.